ముఖ్యమంత్రి తాలూకు కార్యాలయం గత ప్రభుత్వం చేసిన ముఖ్యమంత్రి గారి కార్యాలయం వాళ్ళు దీనికోసం అసలు ఎంత బడ్జెట్ పెట్టారో అనటానికి ఫేజ్ వన్ ఏడు బిల్ ఏడు బ్లాక్స్కి డిఫరెంట్ బ్లాక్స్ ఏడు బ్లాక్స్కి కలిపి వాళ్ళు పెట్టిన మొదటి బడ్జెట్ ఫేజ్ వన్ ఫేజ్ టూ కలిపితే ఫస్ట్ ఫేజ్లో తొంభై రెండు పాయింట్ ఏడు కోట్లు ఫేజ్ వన్ ఫేజ్ టూ ఖర్చు డెబ్బై రెండు కోట్లు ఈ రెండు కలిపితే వాళ్ళు ఫేజ్ వన్ ఫేజ్ టూ కలిపి నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు అసలు యాక్చువల్గా ఆర్డర్ ఏమి ఇచ్చారంటే కట్టుకుందేమో వాళ్ళ పర్సనల్ దీనికి కట్టు వాళ్ళు చేసింది ఏంటంటే రీడెవలప్మెంట్ ఆఫ్ ద రిసార్ట్ ఎట్ రిషిక రిసార్ట్ అండ్ విశాఖపట్నం డిస్ట్రిక్ట్ అనేది పచ్చి లైట్ రీడెవలప్మెంట్ ఆఫ్ ద రిసార్ట్ అంటే ఉన్నదాన్ని పెచ్చులు తీసుకుని రెనోవేషన్ అంటాం తప్ప మొత్తం కట్టేసి కొత్త బ్లాగులు క్రియేట్ చేసి దాన్ని అనౌం ఒకవాళ్ళు చేస్తే ఏం చేయాలి ఇది ఎక్కడా కూడా ఇదివరకు ఇందాక మనం మాట్లాడుతూ ఉంటే ఇదివరకు సంవత్సరానికి ఏడు కోట్ల ఆదాయం వచ్చేది ఏడు కోట్ల ఆదాయం ఉన్న రిసార్ట్స్ ని ఓకే మళ్ళీ అదనంగా కొండలు ఇచ్చారు అది ప్రకృతిని డిస్టర్బ్ చేయకుండా దాన్ని బ్యారన్ ల్యాండ్ కట్టిన ఓల్డ్ రిసార్ట్స్ సో టూరిజం మినిస్ట్రీకి టూరిజం శాఖకి ఏడు కోట్లు ఆదాయం వచ్చింది ఇప్పుడు ఒక్క కరెంటు బిల్లే కోటి రూపాయలు పైన ఉంది కట్టాల్సింది బకాయిలు ఏదైనా సరే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ బకాయిలు పడితే అది ఇవెన్షియల్ గవర్నమెంట్ లాస్ సో ఇలా దానితోడు నాలుగు వందల యాభై మూడు కోట్లు స్పెండ్ చేసిన తర్వాత ఇంకా మనం అందరం చూసాం లాస్ట్ ఫ్యూ ఇయర్ వన్ ఇయర్ లాస్ట్ వన్ ఇయర్గా బయటకు వచ్చాం లోపల తిరిగాం అంటే ఎంత ఖర్చు పెట్టారు అన్ని బాత్రూమ్లు పెట్టారు ఎంత ఖరీదు పెట్టారు ఎన్ని మన అందరికి అంటే ఎంటైర్ ఇండియా పబ్లిక్కి కూడా వెళ్ళింది ఇది మేజర్ ఇది ఇప్పుడు దాని మీద ఇంకా మనం ఎన్ని మాట్లాడుకుని రిషికొండ ప్యాలెస్ ఏంటంటే ప్యూర్లీ ఇట్స్ అబ్సల్యూట్ లైవ్ వెరీ సింపుల్ షో ఇన్ షార్ట్ చెప్పాలంటే నూట అరవై అరవై నాలుగు కోట్లతోటి రెండు ఫేజులు చొప్పున ఇది ఇది రీడెవలప్మెంట్ ఆఫ్ ద ఎగ్జిస్టింగ్ రిసార్ట్ అని స్టార్ట్ చేసి దాన్ని మొత్తం కోల్గొట్టి ఎనిమిది పాయింట్ నలభై ఎనిమిది లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని తీసేసి అది దాంట్లో కూడా డబ్బులు చేసుకున్నారు అది ఇంకా మనం అది పట్టుకోలేదు అది డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ టూరిజం ప్లేస్ చేసిన ఎక్కడ మట్టి అది అమ్మేసుకున్నారు అది సో ఇంకా అది సపరేట్ ఇది దాదాపు అది ఎంత వరకు నాకు తెలియదు దాని మీద ఒక అసెస్మెంట్ జరగాలి ఇవి కాకుండా ట్రాన్స్కో జివిఎంసి హార్టికల్చరు టూరిజము ఫర్నిచర్ అంతా త్రూ లేపాక్షి ద్వారా బిల్ రేస్ చేయబడింది ఎక్కడా కూడా వాళ్ళు అసలు లేపాక్షిలో ఫర్నిచర్ డిజైనింగ్ లేదు దాన్ని హౌ ద హెల్ దే కెన్ గెట్ ఇట్ టు రేస్ ద బిల్ త్రూ లేపాక్షి అంటే వాళ్ళు సియర్గా ఒక కాన్యూట్లో పనిచేశారు అంతే ఒక ఏజెన్సీ లాగా ఇమీడియట్ కొంచెం క్వశ్చన్స్ ఉన్నవాళ్ళు ఇది ఒకటి దీంతో దీంతో ఇంటీరియర్ డెకరేషన్ కానీ వీటికి ముప్పై తొమ్మిది కో ముప్పై ఐదు కోట్లు ఖర్చు చేశారు ఎనభై ఐదు రకాల మొక్కలు చిన్న ఇక్కడ ఏంటంటే చాలా మీరు మనం చేసినప్పుడు అక్కడ గ్రీన్ ట్రిబ్యునల్ ఇంకా కేసు ఉంది సుప్రీంకోర్టు ఇచ్చినా కానీ గ్రీన్ ట్రిబ్యునల్ కేసు ఉంది ఇంకా సో దాంట్లో ఫ్లోర్ అండ్ ఓకే ఇప్పుడు ఆ జరిగిపోయింది ఇట్ కెన్ నాట్ బి అన్డన్ దట్స్ సెపరేట్ కేసు ఆల్ట్ గారు ఏడు బ్లాక్స్లో ఇరవై వేల చదరపు మీటర్లు అంటే ఒక్కొక్క బ్లాకే వేల నలభై వేల ఫార్టీ థౌసండ్ స్క్వైర్ ఫీట్ బ్లాక్ సో ఇరవై వేల చదరపు అడుగులు కాదు ఇరవై వేల చదరపు మీటర్లు సో ఈ కలిపి తొమ్మిది పాయింట్ ఎనభై ఎనభై ఎనిమిది ఎకరాల మీద నిర్మించారు దీన్ని సిఆర్జెడ్ రూల్స్ వైలేట్ చేశారు అనుమతులు మించి కొండను దెబ్బేశారు పర్యావరణం కూడా చాలా దారుణంగా దెబ్బతింది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా కేసులు వేశారు కానీ ఆనరబుల్ సుప్రీంకోర్టు ఇంతకుముందు పడగొట్టిన హారికా హోటల్ స్థలంలోనే మాత్రమే నిర్మించమని చెప్పారు వాళ్ళు ఎక్స్టెండ్ చేయమని చెప్పలే సుప్రీంకోర్టు ఇస్ వెరీ క్లియర్ బట్ దాన్ని వైలేట్ చేశారు గొడవ హైకోర్టుకి వెళ్ళి మినిస్టర్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ గవర్నమెంట్ ఫండ్స్ని ఇక్కడ జరిగిన అస్తాన్ని అతిక్రమణి పర్యావరణంపై ప్రభావాన్ని వేయమని ఆదించింది హైకోర్టు ఆన్రబుల్ హైకోర్టు దీనికి ఎక్స్పర్ట్స్ బృందాలు వచ్చినాయి విచారణ చేశారు వైలేషన్స్ అతిక్రమాలు అన్నింటినీ ధృవీకరించారు అండ్ ఫైనల్ తీర్పు పెండింగ్ లో ఉంది కట్టుకొని ఇది టూరిజం బిల్డింగ్ లాగే పెట్టారు అంటే టూరిజం బిల్డింగ్ ఎక్కడ కూడా ప్రతి ఊరు ఇలా కట్టాలి ఇంటెన్షన్ ట్రూలీ ఫర్ టూరిజం డెవలప్మెంట్ అంటే మనకి వైజాగ్ కానీ ఉత్తరాంధ్రలో ఏ మూల ఉన్నా రాయలసీమ కానీ మిగతా ఇదే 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 క్వాలిటీ కట్టాలి అంటే వాళ్ళ ఇంటెన్షన్ వెరీ క్లియర్ ఇట్ ఇస్ డిసెప్టివ్ నేచర్ అది ఇది ఇట్స్ ఆబ్వియస్ దాని గురించి మనం ఇంకా దాని నుంచి మాట్లాడాల్సింది డిఫెండ్ చేయాల్సింది దాన్ని సబ్దాల్సింది ఆబ్వియస్ ట్రూత్ ఇప్పుడు జరిగిన డ్యామేజ్ జరిగిపోయింది ఏడు కోట్ల ఆదాయం వచ్చేది పోయింది పర్యావరణం దెబ్బతింది ఇప్పుడు ఉన్నది ఎగ్జిస్టింగ్ ఏడు బ్లాక్లు మిగిలినవి ఏడు బ్లాకుల్లో అసలు ఎంత నూట అరవై నాలుగు కోట్లు రెండు ఫేజుల కింద ఏడు బ్లాక్స్ సెవెన్ బ్లాక్స్ కానీ కట్టింది నాలుగు బ్లాక్లు దానికే మూడు వందల యాభై నాలుగు కోట్లు అంటే మిగతా మూడు బ్లాకులు ఇంకా దేనికి ఉంటుంది వాళ్ళకి మేబీ దట్ కుడ్ అవ్ బిన్ గివెన్ అన్ ద టూ హండ్రెడ్ రోడ్స్ అంటే దాదాపు వాళ్ళు ఒక ఆరు వందల యాభై ఏడు వందల యాభై కోట్లు వాళ్ళ కూర్చోడానికి లేదంటే వాళ్ళు ఇంకా ఇంకా అది ఒక డిఫరెంట్ ఒక పొలిటికల్ జాని నేను ఆ రట్లోకి ఆ మర్క్లోకి నేను అట్లా ఆ చెత్తలో ఇప్పుడు మన యాజ్ బాధ్యత గల మనం శాసనసభ్యులుగా అండ్ యాజ్ ద జనసేన పార్టీ జనసేన పార్టీ శాసనసభ్యులుగా కావచ్చు ఇది మనం దీని మీద ఒక కాల్ తీసుకోం ఎందుకంటే ఒకసారి మనం ఎక్కడ దూరం కూర్చొని మంగళగిరి కూర్చొని నిర్ణయాలు తీసుకోవడానికి వాస్తవం ఇప్పుడు ఉదాహరణ ఉదాహరణకి ఉదాహరణ ఉంది మనం వెళ్ళి చూస్తే వచ్చే పాలసీ వేరు దాన్ని చేయకూడదు మనం తెలుసు అలాగే మనం అక్కడ అనేక సార్లు క్యాబినెట్ మీటింగ్లు మనం ప్రస్తావించాం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఇది వెంటనే ఏదో చేయాలి నష్టపడిపోతుందని చాలా ఆయన మెయిన్ ఆయన కన్సర్న్ కూడా ఏముందంటే పాడైపోతుంది అనేది ఆయన నిజంగా ఆయనకి కన్స్ట్రక్షన్ ఇలాంటి నిర్మాణాలకు పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఆయన ఆయనకున్న అనుభవం ఇది ఆయన చాలా కన్సర్న్ చేస్తాం బట్ మనం ఒక నిర్ణయం ఈరోజు మనం ఇక్కడికి వచ్చాం కాబట్టి దీని మీద ఒక రిజల్యూషన్ మనం తీసుకోవాలి ఒక్కటి ఏంటంటే దీని ఇది మనీ మేకింగ్ రెజల్యూషన్ అంటే మీరు ఇది వరకు ఏడు కోట్లు వెరీ సింపుల్ దీనికి మనం ఆదాయం చెప్పాల్సింది ఏడు కోట్ల ఆదాయం ఉన్న రిసార్ట్స్ దీనిని నాలుగు వందల యాభై కోట్లు పెట్టుబడి పెడితే కనీసం ఒక ఏడు వందల కోట్లు ఆదాయం వచ్చేలా ఉన్నారు అంతే కదా కోటికి హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ అడగట్లేదు కానీ నాలుగు వందల యాభై మూడు కోట్లు అంత వర్త్ దాదాపు కూర్చోబెట్టి మొత్తం పెడితే ఇంకొక యాభై కోట్లంత పెట్టుబడి పెడితే అది ఎలా చేయాలి నాకు నిజంగా ఇప్పుడు వస్తున్నప్పుడు మన టూరిజం శాఖ మా మా చెల్లి దుర్గేష్ గారితో మాట్లాడుతుంటాయి చాలాసార్లు క్యాబినెట్లు ప్రస్తావించారు మనోహర్సారి ప్రస్తావించారు అందరూ ఏమన్నారంటే దీని ఏదో ఒక ఆదాయ మార్గం నేనైతే ఇంకొంచెం ఎక్స్టెనల్ ఇంకోట చెప్పాను అసలు టోటల్ నాదంతా ఈ ప్రాఫిట్ లెస్ మేకింగ్ అది ప్రపోజల్ చెప్తే దాన్ని సెటిల్ చేశాను అది ఉద్దేశం మంచిదైనప్పటికీ దాన్ని అంటే మనం దీంట్లో ఏంటంటే ఇట్స్ అ టూరిజం డిపార్ట్మెంట్ ప్రాపర్టీ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ప్రాపర్టీ ఇట్స్ బెటర్ ఇట్ షుడ్ బి రిమైనర్స్ ఏపీ గవర్నమెంట్ ప్రాపర్టీ కదా ఉండిపోవాలి ఇంకా దీన్ని అమ్మడాలు ఇవ్వడానికి పెట్టగలదు ఇది ప్రైమ్ ప్రాపర్టీ దీన్ని ఎందుకంటే గవర్నమెంట్కి కొంత ప్రాపర్టీ లైక్ సింగపూర్ గవర్నమెంట్ మళ్ళీ దీన్ని ఇంకా తనకాలు పెట్టడానికి అలా కాకుండా గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ సింగపూర్కి ఎలా ఆదాయం ఉంటుందో గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్కి ఆదాయం కావాలి తద్వారా ప్రజలకు ఏదైనా కార్యక్రమాలు చేసినా సంక్షేమ కార్యక్రమాలు చేసినా మనీ అనేది ఉండాలి మనీ రేసింగ్ ఒక వీళ్ళు డ్యామేజ్ చేశారు ఇంక వీళ్ళని పొలిటికల్గా వీళ్ళు చేసింది ఏంటనేది సపరేట్ సభలో మనం మాట్లాడదాం కానీ ఇప్పుడు మనం తీసుకోవాల్సిన నిర్ణయం మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సింది దిస్ షుడ్ బికమ్ అండ్ ఇది ఒక ఆదాయాన్ని సమకూర్చే ఇది మన ఈ ఎన్టీఆర్ కాంప్లెక్స్ దేని కన్ఫైన్ టూరిజం సో యాజ్ పార్టీగా నా మనోహర్ సార్తో మాట్లాడుతున్నాం మన కొంతాల గారితో మాట్లాడుతున్నాం దుర్గేష్ గారితో మాట్లాడాము ఒకళ్ళుద్దరు ఇంక్లూడింగ్ అంజుబాబు గారు అబ్బాయితో మాట్లాడుతూ ఉన్నాం దీన్ని ఆదాయం ఎలా సమకూర్చాలి ఎందుకంటే ఇంక ఇలాగే పెట్టేస్తే ఇంక మొత్తం ఖరాబ్ అయిపోతుంది మొత్తం పెచ్చిలు పెచ్చిలో ఊడిపోతుంది కొంత దీన్ని సేఫ్టీ ఆడిట్ అన్నీ చేయాలి అందుకని సాధ్యమైనంత త్వరగా బిఫోర్ వింటర్ సెట్ అంటే ఈ ఒక నెల నాకు నాది ఎంత టైం పడుతుందో ఇది కనీసం కొన్ని ఒక అది ఎంత ఎంత ఇప్పుడు నా డెస్టినేషన్ వెడ్డింగ్స్ ఒకటి చాలా భారీగా ఉన్నాయి ఇక్కడ లేదంటే ఇందాక మైస్ అన్నారు మైస్ అంటే చెప్పడం సార్ మీటింగ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎగ్జిబిషన్స్ కాన్ఫరెన్సెస్ ఈ మీటింగ్స్ట్మెంట్స్ మీటింగ్స్ ఇన్వెస్ట్మెంట్ కాన్ఫరెన్స్ అండ్ ఎగ్జిబిషన్ నాకు కొత్త టర్మ్ ఇది మనోగారితో మాట్లాడుతుంటే దుబాయ్ మైస్ డెస్టినేషన్ సో అట్లాగే హాజ్ వైజాగ్ హెస్ బికమ్ వైజాగ్ ని మైజ్ డెస్టినేషన్ కింద చెయ్యాలి అంటే ది ప్రాపర్టీ ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి దీన్ని ఉపయోగిస్తే మంచిది అందుకని మన ప్రపోజల్లో యాజ్ ఎ జనసేన పార్టీ లెజిస్లేటివ్ గ్రూప్ కూర్చొని వీ షుడ్ పాస్ ఎ రెజల్యూషన్ వీ హ్యావ్ టు టేక్ క్విక్ దీన్ని వి హ్యావ్ టేక్ క్విక్ కాల్ ఇంకా మనం కూభుత్వంలో మనం దీన్ని ముఖ్యమంత్రి గారికి మన తరఫున సమర్పించాలి